సార్ ఇది దొంగ పట్టాలు ఇచ్చినారనే
మూడు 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 ఉన్నారు సార్ ఇందులో. ఒకటి జెన్యున్గా ఇచ్చిన వాళ్ళ పరిస్థితి, తర్వాత దొంగ పట్టాలు ఇచ్చిన వాళ్ళు, తర్వాత దొంగ జెన్యున్గా ఇచ్చిన పట్టాలు అమ్ముకుని ఏమాత్రం భవన కార్మికులు మూడు ఎకరాలు మూడు ఎకరాలు.
మనం ఏం చేస్తాం?
మరి రండి కూర్చోండి రే బాబు, మీరు రే బాబు మీరు సంతకాలు పెట్టి పక్కన ఉండండి.
కూర్చోండి, మనం పెట్టేస్తాం భాష. తహసీల్దార్ ఆఫీస్కి పోయినారు. సార్ మేము అసైన్మెంట్ ల్యాండ్ అంటే మీరు రిజిస్టర్ చేసుకుంటారు అంటే మీరే చట్టాన్ని అన్ని అతిక్రమించేస్తారు, మీరే దొంగ పనులు చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని అందరూ కాపాడాలంటే ఎట్లా ఇది?
ఇప్పుడు అందరి తరపున అందరి తరపున ఒక ఒక మాట చెప్తాన్నా, బేల్దారులు మేము తప్పే చేసామనుకోండి, ఏమన్నా వడ్డీలకు దానికి పాట తెచ్చి ఏదో తప్పే చేసినామనుకోండి, మాకు సహకరించండి, బేల్దారులకు అందరికీ సహకరించండి.
వినా ఏది సహకరించేది? అట్లా కాదు, బెల్లార్ల ముసుగులో ఇంటికి కాదా నీ బంగ్లా పెట్టుకొని మళ్ళీ ఇంటి పట్ట కావాలంటే ఎట్లా ఇస్తారు?
ఏం వింత ఇండ్లు లేని వాళ్ళకే ఇవ్వండి సార్.
మేము అదే చేయాల్సింది. ఒక పని చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దొంగ పట్టాల వాళ్ళని లిస్ట్ అవుట్ చేయండి, వాళ్ళకి టైం ఇవ్వండి ఫేక్ పట్టాసు.
చేస్తాను కావాలంటే వెంటనే రండి.
రైట్
నెక్స్ట్
పేదవాళ్ళకి అన్యాయం జరగదండి,
రైట్,
రెండో
చాలు చాలు
అదే నేను రిక్వెస్ట్ చేస్తాను.
క్లాసిఫికేషన్, ఒక నిమిషం ఉండు, రెండో క్లాసిఫికేషన్ చెప్తున్నాడు.
మాకు అది కావాలి.
జెన్యూన్గా ఇల్లు కట్టుకొని వాళ్ళ పట్టాలు లేని వాళ్ళు ఎవరు అనేది ఒక లిస్టు చేయండి. వాళ్ళ పూర్వాపరాలు బ్యాక్గ్రౌండ్ మీరు ఆధార్ కార్డు కొడితే అన్నీ తెలుస్తాయి. ఆ విను, నీకంటే మాకు చదువు ఎక్కువ ఉంది. ఆధార్ కార్డు కొడితే మీకుండే ఆస్తిపాస్తులు అన్నీ వస్తాయి. ఆస్తిపాస్తులు ఉండేవాడు గుణాది కాదు, ఇల్లు కట్టిన ఇయ్యద్దండి. ఆస్తిపాస్తులు లేకుండా ఉండేవానికి గునాదులు వేసుకుంటే వాళ్ళకి మళ్ళీ పట్టా ఇచ్చి ఇల్లు కూడా ఇద్దాం. మీరు మీరు ఏడిచినా అరిచినా కొట్లాడినా జరిగేది ఇదే.
రైట్.
నిజంగా లేనోనికి మీరు గునాది వేసుకుంటే పట్టా కూడా ఇస్తాం. ఒకవేళ మీ దగ్గర ఫేక్ పట్టా ఉంటే అది క్యాన్సిల్ చేసి ఒరిజినల్ పట్టా కూడా ఇస్తాం, ఇల్లు కూడా మంజూరు చేస్తాం. ఇప్పుడు ఇల్లుకు మళ్ళా టైం ఇచ్చింది గవర్నమెంట్. ప్రైమ్ మినిస్టర్ దాంట్లో ప్రధాన ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో పిఎంఏవైలో మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చింది. ఇదేదున్నా ఈ వారం లోపల ఆ ఇల్లు లేనటువంటి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయండి. జెన్యున్ పట్టాలని ఇల్లు కూడా మనం పెట్టిద్దాం వాళ్ళకి. అంతేగాని ఇప్పుడు వీళ్ళు పార్క్ స్థలము అవి ఇవి చేసినారు, వాళ్ళు ఇల్లు కట్టింటే దాన్ని రెగ్యులరైజ్ చేసేసి, ఇల్లు కట్టింటే, ఇల్లు కట్టకపోతే ఇల్లు కట్టకపోతే బేస్మెంట్ వేస్తే అది క్యాన్సిల్ చేసి వాళ్ళకి ఇంకో చోట పట్టాలు ఇచ్చేసి, అది జెన్యున్ అయితే, వాళ్ళ పట్టా జెన్యున్ అయితే.
ఉద్యోగం కట్టి రకాలు తీసుకెళ్ళి చూద్దాం.
అంతా ముప్పై మంది ఉన్నారా?
ఇది ఇది ఇది
యాభై ఎనిమిది మంది.
ఆ యా అది రికార్డ్స్ పరంగా పక్కా చేసేసేయండి వాళ్ళు.
అలాగే అంటే అది మనం ఏం చేయాలంటే సార్, ఇప్పుడు వాళ్ళకి అక్కడ పట్టా వేయాలా, ఇక్కడ ఉండే వాళ్ళకి రివర్స్ చేయాలి సార్.
అంతే.
వైస్.
ఎక్స్చేంజ్ చేసి చేసి ఇచ్చేసేయండి, వాళ్ళకి ఫెసిలిటేట్ చేయండి.
ఉల్టా పల్టా చేస్తారు.
అడ్మినిస్ట్రేషన్ ఒక వారం పది రోజులు మీరు పని చేస్తే సెట్ అయిపోతుంది. వాళ్ళు పనులు ఇడిచిపెట్టుకొని రోడ్లు ఎమ్మడితే తిరుగుకుంటా ధర్నాలు చేసుకుంటా వాళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడదు. వాళ్ళకి రెండు రోజులు రోడ్లేకి పోయినారంటే గబ్బు అవుతారు.
ఇంకొక విషయం ఏంటంటే ఈ రెండు ప్లాట్లు కలిసి నాలుగు మూడుగా వేసేస్తున్నారు. వాళ్ళకి యాక్చువల్గా రెండు రెండు సెంట్లు నాలుగు సెంట్లు ఇచ్చారు కదా సార్.
యాక్చువల్ అద్దె
నాలుగు సెంట్లలో ఇద్దరే కట్టుకున్నారు. అట్లా కాకోకుండా ముగ్గురు కట్టుకున్నారు.
ఒకటిన్నర సెంటే,
సార్ యాక్చువల్గా
ఒకటిన్నర సెంట్ ఒకటిన్నర సెంట్
ఒకటిన్నర సెంటే సార్.
రోడ్డు స్థలం సాలదని చెప్పి
ఒకటిన్నర సెంట్ అదే దాంట్లోనే మూడు ప్లాట్లు వేసేసినారు.
అట్లా కాదు, మీరు రేపొద్దున మళ్ళా కొట్టుకుంటారా?
అట్లా చేసుకో.
అవును అవును.
పోయి అవసరాలకే వచ్చిందా, దాన్ని అమ్ముకునే మీకు ఉండదు. అనాథరైజ్గానే అమ్ముకుంటారు మీరు మామూలుగా, ఏదో ఇల్లు ఇచ్చేసి డబ్బులు తీసుకుంటారు. ఆ రోజు మీ పరిస్థితి ఏంది? డాక్యుమెంట్ మళ్ళా వస్తారు రాజకీయ నాయకులే. అధికారంలో ఉంటే రాజకీయ నాయకులే వచ్చేది దానికోసం. మేము అందరం డబ్బు పెడతారు, వాళ్ళు కమిషన్ కొడతారు, తమాషాలు చూస్తుంటారు. ఊరు ఇట్లే ఉంటుంది, ఊరు ఇట్లా ఉండద్దు. ఈ పద్ధతి బాలే, ఇది ఇది మారండి కొంచెం.
Sir three twenty houses ఇచ్చాం sir. Each flat one point fifty cents sir. కానీ ఇప్పుడు వాళ్ళ పొజిషన్లో టూ సెంట్స్ అంటున్నారు sir. Two cents three cents అట్లా చాలా
తేడా లేవు సార్, అన్నీ ఒకటిన్నర సెంటే సార్ దగ్గర.
కొంతమంది ఉన్నారులే, కొంతమంది ఉన్నారు.
ఏడుగురే కనబడ్డారు మాకు, ఏడుగురు మా సర్వేలో ఏడుగురు తేరే రాసిన లిస్టులో అమ్మా మేము తయారు చేసిన లిస్టులో అన్ని రకాలు ఉన్నాయి చెప్తాను.
ఖాళీ లేవు.
సార్ అయిపోయిన తర్వాత సార్ అన్న ముందు ముందు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు బాబు ఒకసారి వినండి సార్.
నలభై ఐదు బయటికి బయటికి పదహైదు.
ఇక్కడ మీరు చెప్పిన ప్రకారం సార్ ఫస్ట్ వన్ ఏం చేసామంటే మీరు ఎప్పుడైతే వీళ్ళందరూ మీ దగ్గరికి వచ్చి అప్రోచ్ అయ్యారో ఇమీడియట్గా మాకు మీరు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏమని చెప్పారంటే ఫస్ట్ మీరు సర్వే చేసి వాస్తవిక వ్యక్తులు ఎవరున్నారు, ఆ ఎవరైతే భవన కార్మికులు ఉన్నారో వాళ్ళ వివరాలు తీసుకోండి అన్నారు సార్. తర్వాత ఏం చెప్పారంటే నిజమైన నిరుపేదలై ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్కడ స్థలాలు లేవు, ప్రతి ఒక్కరికి ఒక స్థలమే ఉండాలి తప్ప ఎక్కువ ఉండకూడదని తెలియజేశారు సార్. నాలుగోది ఏం చెప్పారంటే ఒకవేళ ఎవరైనా కట్టి ఉన్నట్లయితే అందులోని వాళ్ళ వాళ్ళ అమ్ముకాలు కొనుగోడాలు, తర్వాత వేరే మనిషి బినామీకి ఇవ్వడాలు, లేదా అసలు భవన కార్మికులు కాని వాళ్ళకి వీళ్ళొచ్చి వీడి దగ్గర ఉంచుకుని పట్టాలు గతంలోనో ఏం చేసి వాడు ఎవరెవరికి వాడికి నచ్చిన వాడికి వాడికి అనుకూలంగా ఉన్న వాళ్ళకి అలాగే ఇచ్చిన వాళ్ళన్నీ ఉన్నట్లయితే అవన్నీ పరిశీలించి ఒకవేళ వాళ్ళు ఎవరైనా పరమకారు కాకపోయినప్పటికీ కూడా నిజంగా నిరుపేదలు అయినట్లయితే, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి నష్టపోయారు కాబట్టి వాళ్ళ వివరాలు చివరిలో పరిగణించండి అని చెప్పారు సార్. తర్వాత ఏం చెప్పారంటే సార్ మీరు మొదట అసలు ఓవరాల్గా ఎంతమంది ఉన్నారో మన భవన కార్మికులు మన యొక్క చట్ట ప్రకారం నెక్స్ట్ వీళ్ళ యొక్క వాటా వాటాధనము తర్వాత వీళ్ళ రిజిస్టర్స్ ప్రకారం ఎంతమంది ఉన్నారో లేఅవుట్ ప్రకారం వాళ్ళు ఉన్నారో లేదో చూసుకుని ఎన్క్రోచ్మెంట్స్ ఏ ఉన్నట్లయితే వాళ్ళ యొక్క వివరాల లిస్టు కూడా తయారు చేయమని చెప్పారు సార్. తర్వాత ఏం చెప్పారంటే మొత్తం పూర్తి అయిన తర్వాత వీళ్ళెవ్వరికి కూడా ఇంక ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా వీలైతే మనం లాటరీ చేద్దాం తప్ప వీరు బలవంతుడు కాబట్టి ముందు కట్టుకున్నాడు, వాడు బలహీనుడు కాబట్టి ఆ చివరిలో కట్టుకున్నాడు, వీడికి ముందు ఎక్కువ ఇచ్చాడు కాబట్టి వీడికి ఈ ప్లేస్ ఇద్దామని సరే అలా వద్దు. వాస్తవికంగా వాడు ఏ పార్టీ వాడు అవనండి, ఏ వ్యక్తి అవనండి, వాడు నాకు శత్రువు అయినా మిత్రుడైనా సరే వాడికి న్యాయం అక్కడ ఉన్నది, వాడు చెప్పింది కరెక్ట్గా ఉంది, మనం ఇచ్చిన లాటరీలో వాడికి ఏడు వచ్చింది అనుకోండి, మన నంబరింగ్ ఇచ్చిన ఏడులో వాడు ఉంటాడు, ఆ రకంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పారు చెప్పారు.
దానికి ఉండాల.
అది చెప్పారు సార్ మీరు అప్పట్లో.
అర్థమైందా మీకు?
అది మీరు నాకు ఇచ్చిన వివరణ సార్.
అర్థమైందా మీకు?
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జరిగేది ఇదే. మీరు ఒప్పుకోకుండా గట్టిగా అరిసినా జరిగే న్యాయం ఇదే. మీరు ఎంత బలవంతులైనా వంగము.
పార్టీతో సంబంధం లేదు, పేదవాళ్ళే ఉండాలని ఒకే మాట చెప్పారు సార్. మేము ఎప్పటికీ
మీరు యా మా పార్టీ వాళ్ళైనా మేము వంగే పరిస్థితులు లేము, గుర్తుపెట్టుకోండి. ఇది మేము మీకు మంచి చేయాలనే ఉద్దేశంతో వంగుతున్నాం, అంతకు మించి పేదోనికి మంచి చేయాలనే ఉద్దేశంతో వంగుతున్నాం. కానీ మీరు పార్టీను మీ ఇంకోటో అధికారమో చూపించి వంగమంటే మేము వంగేకి సిద్ధంగా లేము. పేదోనికి మంచి చేస్తాం. ఈ లాటరీ దానికి కూడా మీరు ఒప్పుకోవాల్సిందే. అది చివరిలో, అది చివరి అంకం, అది ప్రతిదీ.
లాస్ట్లో వెంటనే ఎక్సైజ్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు పట్టా లేని వాళ్ళకి కూడా మేము పరిశీలించి చెప్పారు సార్. ఇప్పుడు మేము అది కూడా పరిశీలిస్తాం సార్. ఇప్పుడు ఆల్రెడీ ఒక టూ మీరు అన్నట్టుగా వాళ్ళకి ఒక అవకాశం ఇస్తాము. వాళ్ళ దగ్గర ఏ ఆధారాలతో ఇక్కడ కట్టే పరిస్థితి వచ్చిందో ఆ స్థితి ఏముంటుందో వాళ్ళ దగ్గర గమనిస్తాం సార్. ఒకళ్ళు నిజంగా మీరు అన్నట్టు.